అక్రమార్కులు చెరువులను కబ్జా చేయడం వల్లనే నేను వరదల బీభత్సాన్ని చూస్తున్నామని అందుకే హైదరాను ప్రారంభించామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు చెరువులను ఆక్రమించిన వాళ్ళు ఎంత వాళ్ళు ఉన్నా వాళ్ళు చెరువులను వదలకు తప్పదు ఆక్రమించిన చెరువులను మీరే వదలండి గౌరవంగా పక్కకు తప్పుకొని నీటిపారుదల శాఖ అప్పగించండి అని రేవంత్ రెడ్డి అన్నారు లేని పక్షంలో ఉన్న పళంగా నేలమట్టం చేస్తామని రేవంత్ రెడ్డి హెచ్చరించారు దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి అందుకే హైడ్రాను ప్రారంభించిన హైడ్రా స్పెషల్ టాస్కే ఈ చెరువులను ఆక్రమించినోళ్లను చెరబట్టాలని చెరబట్టి నుంచి విడిపించాలని అలాంటి వాళ్లను అవసరమైతే చెరసాలకు తోలాలనేదే నా ప్రభుత్వ విధానం అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు అందుకే ఈ వేదిక మీద నుంచి గొప్ప వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి గౌరవంగా పక్కకు తప్పుకోండి నీటి బార్గల శాఖ అప్పగించండి మీకేం కావాలన్నో పోయి దూరంగా కట్టుకోండి లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా ఇలా ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్ లో కానీ నాలుళ్లలో అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఏమన్నా తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్కేలను బికెట్ చేయించి మీరు ఆక్రమణలు తొలగిస్తాం